Hi friends, welcome to my channel Gasi Ram vlogs. ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు మామిడి అల్లం మొక్క గొప్ప ఎత్తడం ఎలాగనేసి. ఈ మామిడి అల్లం చూస్తున్నారు కదా, ఇవైతే అచ్చు ఈ పసుపు ఆకుల్లాగా అయితే ఉన్నాయి. అవి చూస్తున్నారు కదా. మామిడి అల్లం అనేది అయితే మొక్క అయితే పసుపు మొక్క రకం ఉంటుంది, కానీ అయితే పసుపు అయితే కాదు. ఇవి అయితే మామిడి అల్లం అంటాము. ఇది ఈ అల్లం అనేది ఈ మామిడి
దీని యొక్క వాసన అనేది అయితే మామిడిలాగా ఉంటుంది. మీరు మామిడి వాసన అయితే చూసి ఉంటారు. పసుపు ఏ రకంగా పిలకలు వస్తాయి, ఇది కూడా అదే రకంగా.
రకంగా అయితే ఇవి వస్తాయి, కానీ పసుపు రంగులు అయితే ఉండవు. ఇవి లైట్గా మామిడి రంగులు అయితే ఉంటుంది. మామిడి అల్లం హార్వెస్టింగ్ వీడియోలు చూడాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఉంచండి, అప్పుడే నా వీడియో అయితే అప్పుడు వస్తుంది. ఇప్పుడైతే ముందుగా అయితే కలుపు మొక్క అయితే తీసేద్దాం, దాని తర్వాతనే మిగతా పని చేద్దాం.
ఈ మామిడి అల్లం మొక్కకైతే నేను రెండు పక్కల నుంచి గొప్పు ఎత్తాను, ఇటు నుంచి అటు నుంచి. ఇది ఇలా ఎత్తడం వల్ల అయితే దీనికి పిలకలు అనేది బాగా వస్తాయి, అలాగే దిగుబడి కూడా బాగా వచ్చే అవకాశం ఉంటుంది అనేసి నేనైతే ఈ విధంగా చేస్తాము. ఈ పంట దిగుబడి కోసం అయితే 5 నెలలు అయితే పడతాయి. 5 నెలల దాకా అయితే మేము దానికి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడైతే ఈ మొక్కలకైతే నేను మందులేసి అయితే గొప్పులు ఎత్తడం మొదలుపెట్టాను. మాకైతే ఈ పంటకి మందు లేకపోయినా అయితే పంట పంటది, కానీ దిగుబడి అంతగా రాదు. మనిషికి అయితే ఆశ ఎక్కువ కావున ఎంత దిగుబడి వస్తే అంత మంచిది అనేసి మందులు అయితే వేయడం కూడా మేము మొదలు పెట్టేస్తున్నాము. ఈ పంట అనేది అయితే మేము మొదటి నుంచి చేస్తున్నాము. ముందు ఎప్పటి నుంచి చేస్తున్నారో నాకైతే తెలీదు, కానీ ఇప్పుడైతే నేను చేస్తున్నాను. ఈ మామిడి అల్లం అనే పంట అయితే మా ఊర్లో అందరి దగ్గర ఉంటాయి ఈ విత్తనాలు అయితే. ఈ మామిడి అల్లం అనే పంట అయితే ఎలాంటి నేల దగ్గర అయినా బతికేస్తుంది, ఎలాంటి నేల అయినా దగ్గర అయినా దిగుబడి అయితే బాగానే వస్తుంది. ఈ మామిడి అల్లంకి అయితే నేను ఈ విధంగానే గొప్పు అయితే ఎత్తుతాను, పై నుంచి కింద నుంచి. ఇలా ఎత్తడం వల్ల అయితే పిలకలు బాగా వస్తాయి.
నేను గొప్పు ఎత్తిన మామిడి అల్లం అయితే ఇవి మొత్తం గొప్పు ఎత్తడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మీకు ఎలా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి మా ఛానల్ని మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం అయితే.